కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. ముగుళితమైనటువంటి భగవంతునికి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసే అదృష్టం ఈ మానవ జన్మకు ఉంది. భగవంతుడు ప్రసాదించాడు కదా ఈ హస్తాల్ని. హస్తములు లేని వాళ్ళ సంగతి ఏమిటి అంటే నుదురు యొక్క రేఖలతోనే వాళ్ళ భవిష్యత్తు నిర్ణయం చేయవచ్చు. నుదురు యొక్క రేఖలు, నురు నుదురుని గనక ముడిచినప్పుడు ఆ మడతల యొక్క ప్రభావంతో అంగసాముద్రికం చెప్పొచ్చు. అంటే ఫేస్ రీడింగ్ అన్నమాట. అలా ముడతలు వేయటం, అలాగే కను రెప్పలు, కళ్ళు, ముక్కు, నోరు, చెవులు ఇవన్నిటినీ చూసి నీవు ఇట్లాంటి వాడివి, నీ భవిష్యత్తు ఇలా ఉంటుంది అని చెప్పేటువంటి గొప్ప పరిజ్ఞాన తత్వం మన భారతదేశంలో ఉంది. అందుకనే ఒక్కొక్కళ్ళ మొహం చూడగానే ఈయన చాలా మంచివాడండి అంటారు. ఒక్కొక్కళ్ళ మొహం చూడగానే ఆయనతో మనకెందుకులేండి కోపదారి అంటారు. ఒక్కొక్కళ్ళని చూసినప్పుడు ఆయనతో పెట్టుకోకు బాబు అంటారు. ఆయన మహామేధావండి అంటారు. ఒకళ్ళు మాట్లాడకుండానే గురిగింజ తీసి ఇట్లా చూపించి మీతో మేము తిరగలేనులేండి అంటారు. అంటే గురిగింజ ముడ్డి కింద నలుపు ఉంటుంది. ఆయన అన్నీ తెలిసినట్టు మాట్లాడుతుంటాడు. అప్పుడు